Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏమని అంటే, అక్క మా లాస్ట్ ఎల్ఎంపి డేట్ ప్రకారంగా బేబీ వీక్స్ చూసుకుంటే అలాగే స్కానింగ్ రిపోర్ట్లో ఉన్న వీక్స్ కొంచెం తేడాగా ఉంటున్నాయి, అలాగే EDD date కూడా స్కానింగ్ రిపోర్ట్లో ఒకలాగా ఉంటే మన లాస్ట్ ఎల్ఎంపి డేట్ ప్రకారంగా క్యాల్కులేట్ చేసుకుంటే తేడాగా వస్తుందక్క, ఎందుకు? అలాగే స్కానింగ్ రిపోర్ట్లో ప్రతిసారి కూడా EDD date అనేది చేంజ్ అవుతూ ఉంది ఎందుకు అని అడుగుతున్నారన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే చాలామంది మన సిస్టర్స్కి ఈ డౌట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట.
వెళ్ళిపోదాం.
ఏంటంటే స్కానింగ్ రిపోర్ట్లో ప్రతిసారి చూసుకున్నా కూడా EDD date అనేది చేంజ్ అవుతుంది అక్క. అండ్ అలాగే మన ఫస్ట్ ఎల్ఎంపి డేట్ ఉంటుంది కదా, అంటే మనకు లాస్ట్ ఎప్పుడైతే పీరియడ్ డేట్ వస్తుందో ఆ రోజు నుంచి లెక్క పెట్టుకుంటే మనకి EDD date తేడాగా ఉంటుంది అండ్ స్కానింగ్ రిపోర్ట్లో EDD date అనేది తేడాగా ఉంటుంది అక్క. సో మరి ఎందుకు ఇలా వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, సో మనం ఏది కరెక్ట్గా చూసుకోవాలని అడుగుతుంటారన్నమాట. సో మనకి నిజానికి ఎప్పుడైనా కూడా డాక్టర్స్ మనకి ఫస్ట్ ఏమడుగుతారు అంటే లాస్ట్ ఎల్ఎంపి డేట్ ఎప్పుడు ఉంది అని అడుగుతారు. అంటే లాస్ట్ ఎల్ఎంపి డేట్ అంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యే ముందు వచ్చే పీరియడ్ లాస్ట్ డేట్ అన్నమాట. అంటే మనకి ఫస్ట్ రోజు ఏ రోజైతే మనకి పీరియడ్ వస్తుందో సో ఆ రోజుతోనే లెక్క పెట్టుకుంటారన్నమాట. సో అయితే కొంతమందిలో ఇది ఎందుకు తేడా వస్తుంది అంటే, సో అందరికీ కూడా 28 డేస్కి పీరియడ్స్ అనేవి రావు కదా. కొంతమందికి 30 డేస్కి ఒకసారి వస్తూ ఉంటాయి, 34 డేస్కి ఒకసారి వస్తూ ఉంటాయి, కొంతమందికి 10 డేస్ కూడా తేడా వస్తూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే, సో కరెక్ట్ ఎగ్జాక్ట్లీగా ఇదే టైంకి మనకి ఫలదీకరణం జరిగింది, సో ఫలదీకరణం నుంచి బేబీ వచ్చి గర్భాశయంలోకి అటాచ్డ్ అవ్వాలి, ఇదంతా ప్రాసెస్ జరిగినప్పుడు కొంచెం తేడా వస్తుందన్నమాట. కరెక్ట్గా క్యాల్కులేట్ చేయలేరన్నమాట. సో అందుకనే కొంతమందికి తేడాగా అయితే వస్తూ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు EDD date కూడా స్కానింగ్కి స్కానింగ్కి తేడా వస్తుంది అక్క అంటే, సో మనకి స్కానింగ్లో ఏంటంటే మనకి బేబీ గ్రోత్ అంటే బేబీ యొక్క పొడవుని, వేటిని, సో అన్ని రకాలుగా చూసుకొని మనకి EDD డేట్ని అయితే అక్కడ మెన్షన్ చేస్తూ ఇస్తారన్నమాట. సో మరి మీకు వచ్చే డౌట్ ఏంటి, మరి ఏది చూసుకోవాలి అక్క, మనకి లాస్ట్ ఎల్ఎంపి డేట్ నుంచి లెక్క పెట్టుకొని చూసుకోవాలా, లేదు స్కానింగ్ రిపోర్ట్లో ఉన్న చూసుకోవాలా, మరి స్కానింగ్ రిపోర్ట్లో కూడా తేడా వస్తుంది కదా అంటే, సో మనకి లాస్ట్ ఫైనల్గా తీసే స్కానింగ్ ఉంటుంది కదా, 8 నెలలప్పుడు తీసే స్కానింగ్. సో ఆ స్కానింగ్లో మనకి లాస్ట్ EDD date అనేది ఎప్పుడు ఇస్తారో అది మనకి మెయిన్ అన్నమాట. సో ఎగ్జాక్ట్లీ అదే డేట్కి అవుతుందా అంటే ఎగ్జాక్ట్లీ అదే డేట్కి అయితే ఏం కాదు, కొంచెం అటు ఇటుగానే అవుతుంది అన్నమాట. కాకపోతే అది ఏంటంటే అది కరెక్ట్ అన్నమాట. సో మన లాస్ట్ ఎల్ఎంపి డేట్ మనం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసిన దానికన్నా కూడా, ఇంతకుముందు స్కానింగ్లో వచ్చిన దానికన్నా కూడా ఈ లాస్ట్గా ఇచ్చే ఈ డేట్తో కొంచెం అటు ఇటుగా 1, 2, 3 డేస్ తేడా ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్లీ అదే టైంకి అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.